ప్రభుత్వం ఓకేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా వినాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసింది ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు చూసే పని మీకు ఎవరన్నా సిగ్గు అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే విన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమవుతుందంట ఎవడన్నా గిట్లా ఎవడన్నా మాట్లాడతాడా ఇంకేమవుతుంది ఇంకా అదే అవుతుంది చెర్లపల్లె చిప్పకూడదు తినాల్సి వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఉన్న అధికారులు ఈరోజు ఊసలు లెక్క పెడతారు వాళ్ళు అంతకంటే ముందే చెప్పిన వద్దురాని ఆయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు అలా మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఇరుపుకున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటే లేరాను చేస్తే చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగు పోతాడు మాట్లాడతాం ఆ గట్లే చేస్తాం మేము బజార్లో బట్టలు ఇప్పుకొని తిరుతాం అది ఏందని ఊర్లలో అనరు ఎవడంటారు తాగు పోతాడు తిరుగు అంటాడు గట్లే మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి విడిచారా ఇది మంచిది కాదరని ఆయన పద్ధతి మార్చుకో అంటే మేము ఇట్లనే ఉంటాం ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేజీఆర్ కూడా భర్తే గించిన అచ్చూ సాంబూత్ లాగా మాట్లాడుతుంది దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరైనా కలిపి ఎవరూ రికార్డ్ చేస్తుండే అని భయం ఉండేది ఇవాళ ఎవరైనా స్వేచ్ఛగా వాళ్ళ జీవితాలలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితి రాష్ట్రంలో స్వేచ్ఛ తీసుకొచ్చినమో ఇవాళ ఏదన్నా సచివాలయానికి వెళ్ళి మనం చెప్పుకునే పరిస్థితి ఉంది అది ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మంచి మెజార్టీతో మనము మహబీ నగర్ లో ఎమ్మెల్సీ మీరు అందరూ మన మీద ఉన్న నమ్మకంతో మన ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేటర్లు మన ప్రభుత్వం వచ్చింది మనవాడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకోవాలని మంచి సపోర్ట్ ఇచ్చారు ఇలా రెండు వందల ఓట్లతో మహబీ ఎమ్మెల్సీ మనం గెలవబోతున్నాం